శీతాకాలం విడిది కోసం ద్రౌపది ముర్ము గారు హైదరాబాద్ చేరుకున్నారు. ఈరోజు హకీంపేటలో ఒక ప్రత్యేక విమానంలో వచ్చి చేరుకున్నారు. ఆవిడ రేపంతా కూడా రాష్ట్రపతి నిలయంలో విశ్రాంతి తీసుకుంటారు. పంతొమ్మిదో తారీఖు ఏమొచ్చేసి రామోజీ ఫిలిం సిటీలో జరగబోయేటటువంటి కొన్ని కార్యక్రమాలకి హాజరవుతారు. ఇరవైవ తారీఖున బ్రహ్మకుమారి సరోవర కార్యక్రమానికి హాజరవబోతున్నారు. ఇరవై ఒకటవ తారీఖున నిలయంలో నిర్వహించేటటువంటి పౌరులతో భేటీ ఉంటుంది. ఇరవై రెండవ తారీఖున ఆవిడ ఢిల్లీ వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ బ్రహ్మకుమారీస్ అనే దాన్ని మళ్ళీ మనం గమనించుకోవాలి. బ్రహ్మకుమారీస్ అనేది ఏంటి, అసలు ఆ సంస్థ ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ బ్రహ్మకుమారీస్ ఎంతో మందిని శివుడి పేరు చెప్పి అందులోకి తీసుకుని పెళ్లిళ్ళు కానివ్వడం లేదు, భార్య భర్తల్ని విడదీస్తున్నారు, అన్నా చెల్లెళ్ళు అంటున్నారు, ఎవరిని వీళ్ళు కలవనివ్వడం లేదు, మగాల్ని ఆడవాళ్ళని విడదీసేసి పిల్లలు కలగకుండా చేస్తున్నారని ఒక అపవాదం ఉంది. ఈ విషయంలో బ్రహ్మకుమారీస్ ముందుకు రావాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని నిగ్గు తేల్చాలి. దీని వెనుక పాకిస్తాన్కి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ఫౌండర్ అంతా కూడా ఫండింగ్ ఇచ్చేదంతా కూడా పాకిస్తాన్కి చెందినటువంటి వాళ్ళు. ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ ఏమార్చి ఈ బ్రహ్మకుమారీస్లో చేర్పించుకొని వాళ్ళందరికీ తెల్ల చీరలు కట్టేసి ఇక వాళ్ళు ఎప్పటికీ కూడా మిగతా సభ్య సమాజానికి దూరంగా ఉంచేసి జనజీవన స్రవంతికి దూరంగా పెట్టి కేవలం శివుడు అనే పేరుతో మనం కూడా హిందువులమే అనే ఒక ట్యాగ్ లైన్ ఇచ్చేసి వీళ్ళకి సాంసారిక జీవితాలు, లౌకిక జీవితాలు ఎటువంటివి లేకుండా హిందూ సమాజాన్ని ఒక కోటి మందిని వీళ్ళు ఏమార్చి మన యొక్క సంతానాన్ని తగ్గించడానికి కంకణం కట్టుకున్నటువంటి సంస్థగా దీని మీద అపవాదం ఉంది. దాని గురించి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి వివరణ ఇవ్వకుండానే మళ్ళీ ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలకి రాష్ట్రపతి లాంటి వాళ్ళే హాజరవ్వడం అనేది కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే బ్రహ్మకుమారీస్ వాళ్ళు అనే వాళ్ళు ఎక్కడా కూడా హిందుత్వాన్ని ఇచ్చేయట్లేదు, కానీ శివుడి పేరు చెప్పుకొని వీళ్ళు హిందువుల్ని దేవుళ్ళకి దూరం చేస్తున్నారు. అలాగే హిందువుల్ని సంతానం కననివ్వకుండా ఒక కుట్ర చేస్తున్నారు. ఇప్పటికే హిందువులకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, పిల్లలు పుట్టడం లేదు, ఒకరితో సరిపెట్టుకుంటున్నారు. ఇలాంటి జాడ్యం ఉన్నటువంటి మన సమాజంలో మళ్ళీ ఇది ఒకటి దాపురించింది. దీని గురించి పూర్తి వివరణ అనేది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ఇప్పుడు.